అందరికీ పత్రికా ప్రతినిధులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు పత్రికా ప్రతినిధులందరికీ స్వాగతం, సుస్వాగతం. కమ్మవారి సంఘాల సమాఖ్య తెలంగాణ తరపున ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. గత కొద్ది రోజుల నుంచి కూడా జరుగుతున్న వివిధ సంఘటనల్ని మీ ముందు ఉంచాలని ఈ ప్రయత్నం చేస్తున్నాము. గత పది రోజుల క్రితం గౌరవ ఎంపీ గారు CM Ramesh గారు కొన్ని వ్యాఖ్యలు చేశారు. తెలంగాణ రాష్ట్ర సమితి వర్కింగ్ ప్రెసిడెంట్ గారు కేటీ రామారావు గారు కమ్మ సామాజిక వర్గాన్ని గురించి కొన్ని వివాదాస్పద వ్యాఖ్యలు చేశారని ఆయన అన్నారు. మరి తెలంగాణలో ఇరవై ఐదు లక్షల మంది కమ్మ సామాజిక వర్గం ఉన్నాము. మరి వీరందరూ కూడా ఫస్ట్ నుంచి వ్యవసాయ రంగంలో కానీ వాణిజ్య రంగంలో కానీ ఫ్యాక్టరీలు పెట్టి సమాజానికి ఎంతో సేవ చేస్తూ అన్ని రంగాల్లో కూడా ముందుకెళ్తూ అన్ని వర్గాల్ని కలుపుకొని ముందుకెళ్తూ ఉన్న సామాజిక వర్గం కమ్మ సామాజిక వర్గం. మరి కమ్మ సామాజిక వర్గం అందరూ అన్ని పార్టీల్లో కూడా ఉన్నారు. అన్ని పార్టీల నుంచి కూడా ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా ఎన్నుకోబడి ప్రజాసేవ చేస్తున్నారు. మరి అట్లాంటి సామాజిక వర్గాన్ని పట్టుకొని కొన్ని అభ్యంతరకరమైన వ్యాఖ్యలు చేశారని వారు ఆరోపి అన్నారు. మరి ఇంతవరకు KTR గారు దీని గురించి స్పందించలేదు. మా మనోభావాలు తీవ్రంగా దెబ్బతిన్నాయి. మరి తెలంగాణ రాష్ట్రంలో కమ్మ సంఘాలు మొత్తం అరవై సంఘాలు ఉన్నాయి. మరి వీళ్ళందరి తరపున కూడా మీ అందరికీ తెలియజేసేది, ఎవరు సామాజిక వర్గాన్ని ఎవరు కూడా విమర్శించుకోరు. అట్లాంటి విధానం ఇంతవరకు లేదు. దాన్ని మీ అందరూ కూడా ఒప్పుకోరు.
మరి కేటీ రామారావు గారు గౌరవనీయులు, ఒక పార్టీకి నడిపే వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నారు. ఒక పార్టీ గెలవాలన్నా అన్ని వర్గాల యొక్క సపోర్ట్ కావాల్సి ఉంది. మరి ఇట్లా తొందరపడి ఈ వివాదాస్పద వ్యాఖ్యలు ఎందుకు చేశారో అర్థం కావట్లేదు. మరి అటు చూద్దామా, గౌరవ ఎం ఎంపీ గారు CM Ramesh గారు మరి ఆయన అబద్ధం చెప్పారా? మరి ఈయన అన్నారా నిజంగా? ఇదమిద్దంగా మనకి తెలీదు. రాష్ట్ర లెవెల్లో ఈ దక్షిణాదిలో నాలుగు రాష్ట్రాల్లో కమ్మ సామాజిక వర్గం వ్యాపించి ఉన్నది. అందరి మనోభావాలు కూడా దెబ్బతిన్నాయి. దీనికి నేను తీవ్రంగా చింతిస్తున్నాము. గతంలో KTR గారు చంద్రబాబు గారు అరెస్ట్ అయినప్పుడు ఇక్కడ పెద్ద ఎత్తున హైదరాబాద్లో ఉద్యమాలు చెలరేగినప్పుడు మీకు ఎక్కడేం పని, మీరు రాజమండ్రి జైలు ముందు చేసుకోమని అన్నారు. ఆ మాట కూడా మాకు తీవ్రంగా మనసుని కలిసివేసింది. ఈరోజు అనరాని మాట అన్నారు అని మాకు తెలిసింది. మరి ఇప్పుడు కూడా కమ్మ సామాజిక వర్గం తీవ్రంగా బాధపడుతుంది. అంబేద్కర్ గారు చెప్పినట్టు ఒక మతం మీద, ఒక కులం మీద ఒక సమాజం నిర్మించబడదు. అన్ని వర్గాల సపోర్ట్ ఉంటేనే ఒక పార్టీ కానీ ఒక ప్రభుత్వం కానీ ఏర్పడుతుంది. మరి అన్ని వర్గాలతో కలిసిమెలిసి ఉండి వ్యవసాయమే ముఖ్య వృత్తిగా జీవనం సాధిస్తూ పారిశ్రామిక విషయంలో కూడా ముందంజలో ఉంటూ, మరి విద్యారంగంలో ముందు ఉంటూ డాక్టర్లుగా, యాక్టర్లుగా, ఇంజనీర్లుగా, రియల్ ఎస్టే రియల్ ఎస్టేట్ వ్యాపారులుగా, మరి వివిధ వర్గాలతో అన్ని వర్గాలను పెనవేసుకున్న వర్గం సామాజిక వర్గం కమ్మ వారు. మరి అట్లాంటి వారిని ఇలా తూలనాడారు అనే మాట మా హృదయాల్ని తీవ్రంగా కలిసివేసింది, బాధించింది. మరి దీన్ని KTR గారు చెప్పాలి, నేను అనలేదు, ఆ మాట అనలేదు, CM Ramesh గారు అబద్ధం చెప్తున్నారు అని చెప్పాలి. మరి వారు ఇంతవరకు కూడా ఈ విషయంలో కలగజేసుకోలేదు. మరి దాన్ని మేము నిజం అనుకోవాలా, అబద్ధం అనుకోవాలా? మరి నిజం అనుకుంటే రాబోయే జూబ్లీ ఎలక్షన్లో కానీ వచ్చే ఎలక్షన్లో కానీ మరి రాష్ట్రం మొత్తం విస్తరించున్నాం, మరి మా ఓట్లు మీకు అవసరం లేదా, మా దో మాతో మీకు ఏ పని ఉండదా? మరి అదన్నా చెప్పండి. రాబోయే కాలంలో కాబోయే రథసారథి మీరు.
మీరు అన్నీ తూచి తూచి మాట్లాడతారు, తప్పులేదు. కానీ అనస్ ఇప్పుడు మీ మీ తండ్రి గారు ఒకప్పుడు అన్నారు, మీ కాల్లో ముళ్ళు గుచ్చుకుంటే నా పంటితో తీస్తానని. Such a beautiful word. మేమంతా ఆనందపడ్డాం, అంత పెద్ద ఆయన అంత చక్కగా మమ్మల్ని వెనకేసుకొచ్చారని. మరి ఇప్పుడు వచ్చిన అభియోగం మమ్మల్ని చాలా బాధించింది. దయచేసి కేటీ రామారావు గారు, ఇది నిజమా అబద్ధమా చెప్పవలసిన బాధ్యత తమరిపై ఉన్నది. మిమ్మల్ని మేమేమీ అంటలేదు. మా మనసులో గూడు కట్టుకున్న బాధను మీరు తొలగించండి, అంతే. అంతేగాని ఏ పార్టీని మేము విమర్శించట్లేదు, ఏ పార్టీకి మేము సపోర్ట్ కాదు. మా పని మేము చేసుకుంటూ ఉన్నాము. రాష్ట్ర లెవెల్లో, తెలంగాణ రాష్ట్ర లెవెల్లో అరవై సంఘాలు ఉన్నాయి, కర్ణాటకలో అరవై సంఘాలు ఉన్నాయి, తమిళనాడులో అరవై సంఘాలు ఉన్నాయి, ఆంధ్రప్రదేశ్లో అరవై సంఘాలు ఉన్నాయి. మా పని మేము చేసుకుంటూ పేద పిల్లలకి హెల్ప్ చేసుకుంటూ వేరే వర్గాలకు కూడా ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డబ్బులు చదువుకోవటానికి డబ్బులు అవి ఇవి హెల్ప్ చేసుకుంటూ అన్ని జాతుల్ని కలిసిమెలిసి వెళ్ళేవారు అండి మేము. మేము ఎవరికి అగనిస్ట్ కాదు. దయచేసి మా రిక్వెస్ట్, తమరికి చేసే రిక్వెస్ట్ ఏదో ఒకటి క్లారిఫై ఇవ్వండి. దయచేసి మీరు అన్యదా భావించొద్దు. మా డిమాండ్ KTR గారు స్పందించాలి. ఇది నిజమా అబద్ధమా? ఫ్యూచర్లో ఈ సామాజిక వర్గం యొక్క సపోర్టు అవసరమా లేదా? మరి ఇప్పటికే టీఆర్ఎస్, బీఆర్ఎస్లో, టీఆర్ఎస్లో మా సామాజిక వర్గ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు ఉన్నారు. మరి వాళ్ళకు కూడా ఇదే హెచ్చరిక. మరి మీ అందరూ కూడా అడగండి, ఇది నిజమా అబద్ధమా? నిజమైతే ఒకలా ఉంటుంది, అబద్ధమైతే ఒకలా ఉంటుంది. కమ్మ సామాజిక వర్గం ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు కూడా ఇదే విజ్ఞప్తి, నిజ నిర్ధారణ కావాలి. ఏంటండి నిజమైతే మా కార్యక్రమం నెక్స్ట్ ఎలక్షన్లో బరాబర్ చూపిస్తాం. ఇరవై ఐదు లక్షల మంది ఉన్నాం తెలంగాణ రాష్ట్రంలో. నా పేరు బొడ్డు రవిశంకర్రావు, నేను తెలంగాణ కమ్మ సంఘాల అధ్యక్షుణ్ణి. ఇది ఒక తెలంగాణకే. ఇదే కదా ఇంతకుముందు ఇచ్చింది వరల్డ్ ఆర్గనైజేషన్ కేజీఎఫ్. కేజీఎఫ్ అది నేషనల్ లెవెల్లో, ఇంటర్నేషనల్ లెవెల్ అది. అది
సార్, ఒకసారి KTR గారు అన్న మాటని వాస్తవంగా ఏమన్నారు?
అంటే అదొక బూతు పదంలా మాకు వచ్చింది మా దగ్గరికి వార్త. దాన్ని పదే పదే చెప్పడానికి కూడా మా మనసు అంగీకరించదు. CM Ramesh గారు కలిసినప్పుడు కొంచెం అనుచితమైన వ్యాఖ్యలు చేస్తారని తెలిసింది. అది
మీ పేరు చెప్పండి సార్, పేరు చెప్పండి.
బొడ్డు రవిశంకర్రావు, కమ్మ సంఘాల సమాఖ్య తెలంగాణ అధ్యక్షుడు.
మీడియా మిత్రులందరికీ శుభోదయం. నా పేరు ఉన్ను సుబ్బారావు, నేను చార్టెడ్ అకౌంటెంట్ని మరియు వెంగళరావు నగర్ కమ్మ సంఘం ప్రెసిడెంట్ని మరియు Kamma global federation K G F K G F దానికి చైర్మన్గా శ్రీ జట్టి కుసుమ్ కుమార్ సార్ గారు ఉన్నారు. దాంట్లో నేను బిజినెస్ అండ్ లీగల్ హెడ్ని, వరల్డ్ బిజినెస్ అండ్ లీగల్ హెడ్ని. సో ఈ మీడియా సమావేశం ఎందుకంటే మేమంతా కూడా స్టేట్ ఫెడరేషన్లో భాగం కాబట్టి ఈ మీడియా సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రీసెంట్గా గౌరవ ఎంపీ గారు CM Ramesh గారు ఒక ప్రెస్ మీట్లో కమ్మ కమ్యూనిటీ గురించి ఒక అభ్యంతరకరమైనటువంటి వ్యాఖ్య చేయడం జరిగింది. ఆ వ్యాఖ్య ఏంటంటే, ఇక్కడ కమ్మ వాళ్ళని మేము నమ్మలేము అంటూ ఒక బూతు మాట మాట్లాడడం, ఆ కమ్మ వాళ్ళ సపోర్ట్ మాకు అవసరం లేదు అని KTR గారు అన్నట్టు ఆయన పత్రికాముఖంగా చెప్పడం జరిగింది. దానికి ఆయన సవాల్ విసురుతూ మీరు ఎక్కడికి రావాలంటే అక్కడ మేము వస్తాం, దాన్ని మేము ప్రూవ్ చేస్తాం అనేది కూడా ఆయన చెప్పడం జరిగింది. కాకపోతే ఆ విషయం బయటకు వచ్చిన తర్వాత కమ్మ కమ్యూనిటీ సభ్యులందరూ కూడా చాలా బాధతో ఉన్నారు. అరే ఏంటి మనం మనం అందరిలో ఉన్నాం, అన్ని పార్టీల్లో ఉన్నాం, అందరికీ సమ సమస్య ఉన్నాం, అందరికీ సపోర్ట్ చేస్తున్నాం, టీఆర్ఎస్ని అనుకున్నాం, బీజేపీ అనుకున్నాం, కాంగ్రెస్ అనుకున్నాం, అందరూ అనుకున్నాం. బట్ ఎందుకు ఇట్లా జరుగుతూ ఉంది, ఎందుకు వీళ్ళు టార్గెట్ చేస్తున్నారు, అనవసరంగా పాలిటిక్స్లోకి ఈ కాస్ట్ని కమ్యూనిటీని తీసుకొచ్చి ఎందుకు డివిజనల్ పాలిటిక్స్ చేస్తున్నారు, అసలు వాస్తవం ఏంటనేది మాకు నిర్ధారణ కాలేదు. దానికి సంబంధించి Telangana Andhra Pradesh Kamma federation at the same time మా కేజీఎఫ్ తరఫున ఆల్రెడీ ప్రెస్ మీట్ పెట్టేసి దాని గురించి వివరణ ఇవ్వడం ఇవ్వాలని చెప్పడం జరిగింది. బట్ ఇంతవరకు ఎలాంటి వివరణ రాలేదు. అంటే సమాజంలో నార్మల్గా ఒక కమ్యూనిటీని ఎవరన్నా దూషించినా, ఒక కమ్యూనిటీ గురించి అగెనిస్ట్గా మాట్లాడినా వివరణ రాకపోతే జనరల్ పర్సెప్షన్ ఏంటి, పర్సెప్షన్ ఏంటి, అది నిజమని నమ్ముతాం. బట్ ఇక్కడ అల్టిమేట్గా ఎవరో ఒక స్ట్రేంజరు ఎక్కడో ఒక అంత ప్రముఖమైన వ్యక్తి కాకుండా ఉండే వ్యక్తి ఏదన్నా కామెంట్ చేస్తే దాన్ని మనం పెద్ద సీరియస్గా తీసుకోవట్లేదు. ఒక సీనియర్ ఎంపీ, ఒక స్థాయిలో ఉన్న వ్యక్తి, రేస్ నా దగ్గర ఫుటేజ్ ఉంది, మా ఇంటికి వచ్చారు, ఈ రకంగా మాట్లాడారు, రెడ్డీస్ని తిట్టారు, కమ్మాస్ని తిట్టారు, తిట్టి మాకు వాడి సపోర్ట్ అవసరం లేదన్నారు, వాళ్ళు ఆయన ఆ లీడర్ వెనకపోయారు, వీళ్ళు ఈ లీడర్ వెనకపోయారు అని చెప్పడం అనేది, చెప్పి ఛాలెంజ్ చేయడం అనేది మనం నమ్మాలా నమ్మొద్దా?
ఆ ప్రాసెస్లో మనము KTR గారిని వివరణ ఇవ్వాలని మనం అడగడం జరిగింది. బట్ ఐదు రోజులైనా ఏడు రోజులైనా ఎలాంటి వివరణ రాలేదు. దీని గురించి వివరణ రానప్పుడు మనం ఏమనుకుంటాము, అది నిజమైనా అనుకుంటాం, లేదంటే ఎదుటి వ్యక్తి చెప్పింది అబద్ధమైనా అనాలి. ఎదుటి వ్యక్తి ఏం చెప్తున్నాడు, నా దగ్గర ఫుటేజ్ ఉంది, మీరు రాండి డిస్కషన్కి, నేను చేసేది ప్రూఫ్ చేస్తానని చెప్పడం జరిగింది. అందుకని ఈ సందర్భంగా ఏంటంటే ఇలాంటి డిస్కషన్స్ రావడం దురదృష్టకరం. అట్ the same time వచ్చేసి వచ్చినప్పుడు ఏంటంటే దాన్ని ఎవరైతే అన్నారని చెప్పారో వాళ్ళు దానికి క్లారిఫికేషన్ ఇవ్వడం అనేది సమంజసం. ఎందుకంటే ఇక్కడ ఎలక్షన్స్ కమ్యూనిటీస్ కమ్యూనిటీ సపోర్ట్ అనేది అన్ని పార్టీలకు అవసరం. ఈ ఇలాంటి సందర్భంలో ప్రముఖంగా ఈ మీడియా తరపున, దీని తరపున, ఈ ప్రెస్ మీట్ తరపున మేము డిమాండ్ చేసేది ఏంటంటే KTR గారు దీని గురించి రెస్పాండ్ అవ్వాలి. ఏం జరిగింది అసలు ఆ రోజు? మీరు వెళ్ళారు, వెళ్ళిన తర్వాత సరే మీకు సంబంధించినటువంటి పొలిటికల్ ఇష్యూస్ ఏం మాట్లాడుకున్నారు ఏందనేది మాకు సంబంధించిన విషయం కాదు, అది ఏమైనా మాట్లాడుకోవచ్చు పార్టీకి సంబంధించి. బట్ కమ్యూనిటీకి సంబంధించి మీ మీద ఒక సీరియస్ అలిగేషన్ వచ్చినప్పుడు ఆ అలిగేషన్ మీరు ఖండించడం, నేను అనలేదని చెప్పడం. ఎందుకంటే ఇక్కడ ఒక కమ్యూనిటీ, అది చిన్న కమ్యూనిటీ పెద్ద కమ్యూనిటీ అనేది కాదు. ఇక్కడ కమ్యూనిటీ కమ్యూనిటీయే వాళ్ళ భావాలు ఉంటాయి. ఇక్కడ ఇరవై ఐదు లక్షల మంది ఉన్నామా, లేకపోతే ఏపీలో ఉన్నామా, తెలంగాణలో ఉన్నామా, లేకపోతే కర్ణాటకలో ఉన్నామా, తమిళనాడులో డెబ్బై లక్షల మంది ఉన్నారా, ఇక్కడ సంఖ్య అనేది ఇంపార్టెంట్ కాదు. ఎదుటి మనిషి మనోభావాలను దెబ్బతీసే విధంగా ఏ పొలిటీషియన్ కూడా మాట్లాడకూడదు. అలా మాట్లాడాడు అని చెప్పేసి కాంక్రీట్గా ఒక హై స్థాయిలో ఉన్న వ్యక్తి కామెంట్ చేసినప్పుడు దాన్ని ఖండించాల్సిన బాధ్యత KTR గారి మీద ఉంటుంది. లేకపోతే ఏమవుతుందంటే అందరం నమ్ముతాం, మీరు నమ్మరా? మీ సమాజం గురించి మీ కమ్యూనిటీ గురించి ఎలాంటి కామెంట్ వచ్చిందనుకోండి, అప్పుడు మీరు ఎట్లా ఫీల్ అవుతారు? మా స్థానంలో మీరుంటే మీరు ఎట్లా ఫీల్ అవుతారు? సేమ్ ఎవరైనా నమ్ముతాం నిజం. ఈరోజు మేము CM Ramesh గారిని ఏం అడగాలి చెప్పండి? ఆయన కామెంట్ చేశాడు, దానికి రెస్పాండ్ అవ్వాల్సింది ఎవరు? KTR గారు. మనం ఏం అడుగుతాము? ఈయన రెస్పాండ్ అయితే అప్పుడు మనం CM Ramesh గారిని అడుగుతాం, సార్ మీరు ఇట్లా చెప్పారు, ఎందుకు చెప్పారు ఇట్లా, ఏంటి మీ దగ్గర ఉన్న ప్రూఫ్ ఏంటి, కాంక్రీట్ ప్రూఫ్, రండి మీరు రండి, మీ దగ్గర ఏదో ఉన్న ఎవిడెన్స్ వచ్చేసి మాకు చూపించాలని మనం గట్టిగా అడగడానికి అవకాశం ఉంటుంది. సో అందువల్ల మేము ప్రైమరీగా చెప్పేది ఏంటంటే ఇక్కడ ఇద్దరు వ్యక్తుల మీద గౌరవం ఉంది, ఇక్కడ ఎవరికి ఎవరి మీద గౌరవం లేకుండా లేదు, ఇద్దరు వ్యక్తుల మీద గౌరవం ఉంది. బట్ ఒక కామెంట్ వచ్చినప్పుడు KTR గారిని మేము డిమాండ్ చేసేది ఏంటంటే మీరు దాని గురించి ఒక క్లారిఫికేషన్ ఇవ్వండి, మీరు అన్నారా లేదా, మీరు వెళ్ళారా లేదా అనేది మేము అడగను కూడా అడగం. మీరు ఆ మాటకు సంబంధించి కమ్యూనిటీ గురించి, అది కమ్మ గురించి అయినా ఇంకో కమ్యూనిటీ గురించి అయినా మీరు నెగిటివ్ వ్యాఖ్యలు చేశారా లేదా అనేది క్లారిఫికేషన్ ఇవ్వండి. మీరు క్లారిఫికేషన్ ఇచ్చిన తర్వాత మేము CM Ramesh గారిని అడుగుతాం, అవును KTR గారు మేము ఇవ్వలేదంటున్నాము, మరి మీ పరిస్థితి ఏంటి? మీరు ఎందుకు ఇట్లా అనవసరంగా తీసుకొచ్చి ఓపెన్ మీటింగ్లో వేసి మీరు కమ్యూనిటీ గురించి మాట్లాడి కమ్యూనిటీ డివిజన్ చేసి మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు? అంటే పాలిటిక్స్లో కమ్యూనిటీని తీసుకొచ్చి కమ్యూనిటీ రిలీజియస్ పాలిటిక్స్ మీరు ప్లే చేయదలుచుకున్నారని చెప్పేసి మేము గమ్ముగా డిమాండ్ చేస్తాం. బట్ ఈ ప్రాసెస్లో మేము CM Ramesh గారిని కూడా అడుగుతున్నాం, ఎప్పుడో ఆరు నెలలు ఎనిమిది నెలల క్రితం జరిగింది ఇది. అంటే ఒక కమ్యూనిటీ గురించి being responsible leader of the ఒక పార్టీ, బీయింగ్ ఎంపీ, ఒక కమ్యూనిటీ గురించి ఇంకొక హై స్థాయి లీడర్ చెడుగా మాట్లాడినప్పుడు మీరు ఎన్ని రోజులు ఎందుకు గమ్ముకున్నారు?
దానికి కూడా మీరు క్లారిఫికేషన్ ఇవ్వాలి. ఇక్కడ మాకు ఏంటంటే రమేష్ గారు ఏం మాకు శత్రువు కాదు, ఇంకొకరు కాదు, అందరిని అభిమానించే వాళ్ళమే. అందరం కూడా ఈ కమ్యూనిటీ అందరికీ సపోర్ట్ చేసింది, అందరికీ తెలుసు CM Ramesh గారు ఎక్కడి నుంచి వచ్చారు ఏందనేది. కేటీ రామారావు గారు ఆయన పేరు పెట్టుకోవడం కూడా ఏంటంటే రామారావు గారి మీద అభిమానంతో పెట్టుకోవడం జరిగిందనేది చెప్పడం జరిగింది. ఈ సందర్భంలో ఇక్కడ ఎవరిని విమర్శించట్లేదు మేము కూడా. రమేష్ గారు కూడా ఆరు నెలల తర్వాత వచ్చేసి మీకేదో లావాదేవీలు చెడిపోయినాయని చెప్పేసి, లేకపోతే మీ ఇద్దరి మధ్య ఏదో డిస్ప్యూట్ వచ్చిందని చెప్పేసి ప్రైవసీ కాన్వర్జేషన్ని, అది ఎంత అడ్వర్స్ కాన్వర్జేషన్ అయినా కానీ తీసుకొచ్చి పబ్లిక్లో పెట్టి కమ్యూనిటీస్ మధ్య గొడవలు పెట్టేసి మీరు ఏం సాధిద్దాం అనుకుంటున్నారు? అందువల్ల ఆ పర్స్పెక్టివ్లో కూడా ఇది కరెక్ట్ కాదు. మీరు నిజంగా చెప్పదలుచుకుంటే ఆరు నెలల క్రితమే చెప్పాలి, లేదు ఇంటర్నల్గా చెప్పాలి, లేదు కాకపోతే ఇట్లా కమ్యూనిటీ గురించి నెగిటివ్ మాట్లాడడం చెప్పాలి. అంతేగాని ఆ బూత్ మాటలు మీరు ఓపెన్ పబ్లిక్లో ఒక ఎంపీగా ఉండి చెప్పడం అనేది చాలా సిగ్గుసేటు, చాలా అసహ్యంగా కూడా ఉంటుంది. మనం మాట్లాడతాం ఎవరన్నా, మనం మాట్లాడతాం మాట్లాడడం కదా. అందువల్ల ఇక్కడ CM Ramesh గారిని మేము ఏ సమర్థించట్లేదు. అట్ the same time ఏంటంటే CM Ramesh గారు ఆ కామెంట్ చేయడం తప్పు, ఓపెన్గా వచ్చి వచ్చి నేను లేదు చేశానంటే కాంక్రీట్గా ప్రూఫ్ అయినా ఇవ్వాలి, irrespective of K T R response. But K T R గారు కూడా ఏంటంటే దీని గురించి స్పందించాలనేది మా విన్నపం. ఇక లేదు ఇక్కడ ఏంటంటే ఒకవేళ స్పందించరు, ఇప్పటికి ఏడు రోజులు అయింది, ఎనిమిది రోజులు అయింది, రకరకాల సంఘాలు వచ్చేసి దీన్ని ఖండిస్తూ ఉన్నాయి. ఈ ప్రాసెస్లో ఖండించినప్పుడు ఏమి చెప్పరు, ఏం చేయాలి, మేమైతే ఏం చేయాలి, మీరైతే ఏం చేస్తారు? మీ సంఘ కమ్యూనిటీ గురించో ఇంకో కమ్యూనిటీ గురించో ఎవరన్నా కానీ ఈ రకంగా మాట్లాడితే వాళ్ళు ఏం చేస్తారు? వదిలి గమ్మ వదిలేద్దామా? బట్ ప్రజాస్వామ్యం లేనిది ఇక్కడ స్ట్రీట్ ఫైట్ అనేది రాదు. ఈ రోజులు ఆ రోజులు పోయినాయి. స్ట్రీట్ ఫైట్ రావటాలు, జెండాలు పట్టుకోవటాలు, మొట్టటించటాలు అవన్నీ కూడా అది ఓల్డ్ థింగ్. అది అంత కల్చర్డ్ అప్రోచ్ కాదు. ఆ ప్రాసెస్ లేని మనము డెమోక్రసీలో మనకు ఉండేది ఏంటంటే ఓటు అనేది ఆయుధమే. ఆ ఓటు ప్రాసెస్ ద్వారా మన డిసెంట్ మనం తెలియజేస్తాం. సో అందుకని మేమేం చేస్తున్నామంటే అది తెలంగాణ కానీ, లేకపోతే ఏపీలో ఉన్న సంఘాలు కానీ, లేకపోతే తమిళనాడు సంఘాలు కానీ, కర్ణాటక సంఘాలు కానీ డెఫినెట్గా కొన్ని రోజులు వెయిట్ చేద్దాం. వీళ్ళు ఏమైనా దీని గురించి క్లారిఫికేషన్ ఇస్తారో లేదో చూద్దాం. లేకపోతే మనకంటూ ఒక సంఖ్యాబలం ఉంది, మనమేం తక్కువ లేము. తెలంగాణలో ఇరవై ఐదు లక్షల నుంచి ముప్పై లక్షల దాకా ఉన్నాం. హైదరాబాద్లో జిహెచ్ఎంసీలో the highest highest community throughout చూసుకుంటే ఈ కమ్యూనిటీ ఉంది. రాబోయే ఎలక్షన్లో డెఫినెట్గా అది ఎవరు క్లారిఫికేషన్ ఇవ్వకపోయినా, దీన్ని సమర్థించకపోయినా కానీ మన డిసెంట్ అనేది ఎలక్షన్ ద్వారా చూపిద్దాం, ఎలక్షన్ ద్వారా చూపిద్దాం. ఎందుకంటే ఈ కమ్యూనిటీ లీడర్స్ మీరు you search the political parties, A party చూసినా ప్రతి పార్టీలో ఈ కమ్యూనిటీకి సంబంధించిన లీడర్స్ ఉన్నారు, వాళ్ళ వాళ్ళ పరిధిలో వాళ్ళు చేస్తూ ఉన్నారు. అలాగే ఈ కమ్యూనిటీ కూడా అన్ని పార్టీలని ఆదరించింది. సో ఈ ప్రాసెస్లో వాళ్ళు దాన్ని మైండ్లో పెట్టుకోవాలి. Division politics is community politics అనేది it's not workable nowadays. So దాన్ని కొంచెం మైండ్లో పెట్టుకొని డెఫినెట్గా KTR గారు దీని గురించి స్పందించాలని మేము మా తెలంగాణ స్టేట్ ఫెడరేషన్ తరఫున ఎస్ డిమాండ్ చేస్తున్నాము. అట్లాగే CM Ramesh గారు కూడా ఇలాంటి వ్యాఖ్యలు చేయడం అనేది మా గురించనే కాదు, ఎవరి గురించి కూడా భవిష్యత్తులో చేయకూడదు. ఏదైనా ఒక ఇష్యూ వచ్చినప్పుడు కమ్యూనిటీగా ఉన్నప్పుడు, లీడర్ అయినప్పుడు ఇమీడియట్గా రెస్పాండ్ అవ్వాలి. KTR గారు మీరు ఇట్లా అన్నారు, ఇట్లా అనొద్దు, లేకపోతే సో అండ్ సో ఎక్స్ మీరు ఇటు అన్నారు అనొద్దు. అంతేగాని ఎప్పుడు ఆరు నెలల తర్వాత తొమ్మిది నెలల తర్వాత ఈ లోపల మా అందరం ఫ్రెండ్స్ మీ కలిసి కలిసి వ్యాపారాలు చేసుకుందాం, కలిసి ఇంకోటి చేసుకుందాం, మనకేదో నాకు నొప్పి తగిలినప్పుడు నేను వచ్చేసి ఏదో మాట్లాడతానంటే అది అంత దానికి విలువ కూడా ఉండదు. నమ్మగలమా మనం? కాకపోతే నమ్మినా నమ్మకపోయినా ఒక ఓపెన్ ప్లాట్ఫామ్లో ఈ కామెంట్ వచ్చినప్పుడు ఇది చాలా విచారదగ్గ విషయం అనేది మీడియా ముఖంగా తెలియజేస్తూ దీన్ని ఖండించాలనేది నేను ఎస్ మా కమ్మ సంఘాల సమాఖ్య తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాను.
కాదు సార్, ఇప్పుడు మీరు ఒకవైపు ఏమో నమ్మద్దు అని అంటున్నారు. అలాంటి వ్యక్తిని ఆరు నెలల తర్వాత ఇప్పుడేదో ఎప్పుడైతే సంఘటన జరిగిందో అప్పుడు మాట్లాడకుండా ఎన్ని సంవత్సరం ఎన్ని నెలల తర్వాత మాట్లాడుతున్నారు. అలాంటి వ్యక్తి అట్లా మాట్లాడడం సరైనది కాదంటున్నారు. మరి అలాంటి వ్యక్తికి మీరు ఎందుకు ప్రాధాన్యతనిచ్చి మరి ఆయన ఆయన ప్రాధాన్యత ఇయ్యద్దని ఒకవైపు మాట్లాడుతున్నారు, మరి దానిపైన ఒక KTR గారు లాంటి వాడి వ్యక్తిని క్లారిటీ ఇవ్వాలని చెప్పి కోరుతున్నారు. ఎట్లా అది?
అంటే అటు కాదు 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 ఇక్కడ ఏంటంటే CM Ramesh గారు చెప్పింది మనం కరెక్ట్ కాదని అంటున్నాం. అట్ the same time ఏంటంటే ఒక ఎంపీ స్థాయి, రెండుసార్లు ఎంపీ అయిన వ్యక్తి, నేషనల్ లెవెల్ లీడరు, బీజేపీలో ఉన్నటువంటి ఒక హై స్థాయి వ్యక్తి నా ఇంటికి KTR వచ్చారు, చాలా అదర్ విషయాలు మాట్లాడారు. దాంతోపాటు ఇట్లా నేను అడగడం జరిగింది, మీరు ఎందుకు కమ్మ సంఘాలకు సంబంధించినటువంటి కమ్మ లీడర్లను దూరం చేసుకుంటున్నారని చెప్పేసి ప్రజెంట్ ఎగ్జిస్టింగ్ మినిస్టర్ పేరు చెప్పేసి అడగడం జరిగింది. ఆ ప్రాసెస్లో KTR గారు ఇట్లా అన్నారనేది ఆయన కూలంకుషంగా ఎండ్ టు ఎండ్ చెప్పారు. ఎండ్ టు ఎండ్ చెప్పినప్పుడు దాన్ని మనం నమ్ముతామా నమ్మమా అనేది ఏంటంటే ఎవరి మీద అయితే అలిగేషన్స్ వచ్చినాయో ఆ అలిగేషన్ వ్యక్తి దాన్ని ఖండించడం జరిగితే మనం నమ్మం. లేకపోతే ఏమవుతుంది, ఒక సాధారణ వ్యక్తి అయితే మనం ఏమి నమ్మం. ఒక నేషనల్ లీడరు, ఒక నేషనల్ పార్టీకి రిప్రజెంటేటివ్ లీడర్ వచ్చేసి ఒక స్టేట్ పార్టీలో ఒక వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి గొప్ప వ్యక్తి మీద ఇట్లా చేయటం అనేది డెఫినెట్గా విచారణకు విషయం. అందుకని ఇక్కడ ఏదో CM Ramesh గారు చెప్పింది నిజమని అంటలేదు. అట్ the same time ఏంటంటే అలాంటి వ్యక్తి కామెంట్ చేసినప్పుడు ఆటోమేటిక్గా KTR గారు కూడా స్పందిస్తే స్పందించి దాని మీద క్లారిఫికేషన్ ఇస్తే బాగుంటుంది.
మీడియా మిత్రులకి స్వాగతం అండి. ఒక ఉన్నతమైన పదవిలో ఉండి ఎం CM Ramesh గారు సీసీ ఫుటేజ్ ఉంది అని అన్నారు. ఈరోజు పది రోజులు అవుతుంది దాదాపు, దీని మీద ఎవరూ స్పందించలేదు. కేటీ రామారావు గారు కూడా దాన్ని స్పందించట్లేదు. మా కమ్మ కులం అంటేనే అమ్మతో సమానం, అలాంటిది మేము పది మందికి సహాయం చేస్తాం కానీ మేము ఏ కులాన్ని ఎప్పుడు ఏది అనలేదు. ఈరోజు ఇలా అనడం మాకు చాలా బాధగా ఉంది. CM Ramesh గారు, మీరు మీ కుటుంబంలోకి ఇద్దరు మనుషులు ఉన్నారు మా కమ్మ జాతి వాళ్ళు. మీరు అలాంటప్పుడు మేము ఎంత బాధపడతామని ఆలోచించకుండా ఈరోజు మీరు అనడం కూడా మాకు చాలా బాధ అనిపిస్తుంది. కేటీ రామారావు గారు అన్నారు అని అంటున్నారు కాబట్టి ఆ సీసీ ఫుటేజ్ ఆయన పది రోజులైనా చెప్పలేదు కాబట్టి అది బయట పెడితే బాగుంటుందని నేను అనుకుంటున్నాము. మా కుల సంఘాలు అందరూ బాధపడుతున్నాం మేము.
ఎందుకు రాజకీయంలో మేము కులాలకు అతీతంగా మేము అన్ని పార్టీలోనే ఉన్నాము, కానీ మా కులాన్ని ఎందుకు ఇలా ఖండిస్తున్నారో నా మాకైతే చాలా బాధగా ఉంది. మేము పక్క వాళ్ళకి హెల్ప్ చేసే కులమే కానీ మేము ఏ పార్టీలోని ఎవరిని కించపరచం, ఏ కులాన్ని కించపరచం. అలాంటిది మాకు ఈరోజు మమ్మల్ని ప్రత్యేకించి మాట్లాడడం. కేటీ రామారావు గారు మీరు స్పందించండి, మీరు వేరేదంతా స్పందిస్తున్నారు, ఈ మాట స్పందించట్లేదు మీరు అంటే మీరు అన్నారని అని అనుకోవాలా మేము ఏంటనేది కొద్దిగా ఆలోచించండి ప్లీజ్. దయచేసి ఇది ఒక ఉద్యమంగా మేము ఏం చేయాలో మేము అది చేస్తాం. రాజకీయంలో రేపొద్దున మాకు కూడా ఒక భవిష్యత్తు ఉంది. మీరు ఇవ్వకపోతే ఆన్సర్లు రే మీరిద్దరు పార్టీల నుంచి మంచి భవిష్యత్తులో ఉన్నారు, మంచి ఉన్నతమైన పదవుల్లో ఉండి కూడా మీరు స్పందించలేదంటే మేము రేపు జూబ్లీ హిల్స్ ఎలక్షన్లో కూడా మేము కమ్మోళము, ఏ మాది తరపున మేము ఏం చేయాలో అది చేస్తాం. Thank you అండి. Thank you. Rani Uppalapati, Uppalapati. Thank you.
ఇప్పుడు ఒకవేళ మీరు కనుక అంటే స్టిప్యులేటెడ్ పీరియడ్ పెట్టేసి ఏమన్నా డిమాండ్ చేస్తున్నారు సార్, ఇప్పుడు పది రోజులైనా డిమాండ్ ఇప్పటికీ వాళ్ళు స్పందించలేదు అంటున్నారు. ఒకవేళ స్పందించకపోతే మీరు ఎంత టైం గడువు ఇస్తున్నారు? ఆ ఏ గడువు లోపల ఒకవేళ వాళ్ళు కనుక ఇరు పార్టీలు కనుక చెప్పకపోతే అప్పుడు మీరు మీ కోర్స్ ఆఫ్ యాక్షన్ ఏంటి?
మా యాక్షన్ ప్లాన్ ఏముండదు, రాబోయే ఎలక్షన్లో సమాధానం చెప్తాం అంతే. రోడ్ల మీదకి వచ్చి అది ఇది ఆర్తాలు చేసే ప్రసక్తి లేదు.